క్యాపిటల్ సిటీ అనేది ఎక్కడన్నా పెట్టండి కానీ పెట్టే చోట కనీసం ముప్పై వేల ఎకరాలన్నా ఉన్న చోట పెట్టండి విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం ఏదైతే రాజధాని ఏదైతే శంకుసభ జరుగుతుందో ఈ రాష్ట్రానికి రాజధాని అనేది అవసరము దానికి మేము వ్యతిరేకం కాదు మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజధాని విషయంలో చాలా స్పష్టంగా తన బాణిని వినిపిస్తూ వచ్చింది రాజధానికి వ్యతిరేకం కాదు రాజధాని కట్టాలన్న కృత నిశ్చయంతో ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఇల్లు కట్టుకుంటున్నారు రాజధాని నిర్మాణానికి మేము వ్యతిరేకం కాదు అర్ధ రోడ్డు వేసి రోడ్డు వే అర్ధ రోడ్డు వేసి అర్ధ అవినీతితో ఒక రోడ్డు నిర్మిస్తాడు ఆ రోడ్డు మీద వెళ్ళలేని ఎలా అంట ఆ రోడ్డు వేసి తప్పు అంటాం ఆ రోడ్లో అవినీతి జరిగింది అంటాం అవినీతి మీద విచారం చేయమంటాం మా ప్రభుత్వం వస్తే అవినీతి మీద ప్రచారం చేస్తాం రోడ్డు మీద రాజధానికి బస్సులో కూడా వ్యతిరేకం కాదు రాజధాని తుల్లూరులోనే నిర్మించాలి ఆ రాజధాని ద్వారా ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా మేలు జరగాలని చెప్పేసి మేము భగవంతుని ప్రార్థిస్తున్నామని కోరుకుంటున్నాం ఈ రాజధాని మూలంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి కానీ మీ రాజధాని నిర్మూలన ద్వారా రైతులకి పేదవాళ్ళకి అన్యాయం చేయకూడదు అనేది మా భావన జగన్మోహన్ ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత మేము రాజధాని నిర్మాణం అక్కడే చేపట్టి తీరుతాం అమరావతిలో ఉన్నటువంటి క్యాపిటల్ ఇక్కడే ఉంటుంది దానిలో లేనిపోయినటువంటి ప్రచారాలు పెట్టి వీళ్ళు రాజకీయ లబ్ధి పొందాలని కొందరు చూస్తున్నారు